Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, అధిక దిగుబడి రావాలంటే ఏం చేయాలా, ఎసుంటి పద్ధతులు పాటించాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల యాసంగి జొన్న మొక్కజొన్న సాగులో అధిక దిగుబడికి సూచనలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు 295081, మరొక నంబర్ 230081. వీటికి 08732 STD code జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 9 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 47%గా ఉంది. గాలి వేగం గంటకు 5 కిలోమీటర్లు. ఇక రానున్న 24 గంటలల్లా జిల్లాల చలి తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. Adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ 8% ఉంటే క్వింటాలుకు CCI వారి కనీస మద్దతు ధర 8,060 రూపాయలు పలకగా ప్రైవేటు వారి ధర 7,070 రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం. యాసంగి జొన్న మొక్కజొన్న సాగులో అధిక దిగుబడికి సూచనలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి మన 100.2 FM స్టూడియోల Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు 08732 STD code జత చేసి 295081కి లేదా 230081కి ఫోన్లు చేసి తమ సందేహాలు తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మన జిల్లా వ్యాప్తంగా యాసంగిలో పండించే పంటలు, ముఖ్యంగా ఇప్పుడు జొన్న మొక్కజొన్న పంటల సాగు పరిస్థితి ఎట్లా ఉంది?
Adilabad జిల్లాలో మొక్కజొన్న ఈ మధ్య కాలంలో అంటే గత 5-6 సంవత్సరాలుగా గణనీయంగా పెరుగుతూ ఉంది పంట విస్తీర్ణము. జొన్న పంట మనకి సాంప్రదాయమైన పంట అయినప్పటికీ కూడా కొంత గవర్నమెంట్ యొక్క పాలసీ మీద ఈ పంట విస్తీర్ణం అనేది డిపెండ్ అయి ఉంది. ఇప్పుడు ఉదాహరణకి ప్రొక్యూర్మెంట్ చేస్తాము అనుకుంటే జొన్న విస్తీర్ణం పెరుగుతుంది, గవర్నమెంట్ ముందుకు రాలేదనుకోండి ఆ సంవత్సరం జొన్న విస్తీర్ణం తగ్గిపోతుంది. ఇది మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు పంటలు కూడా గత నెల రోజులుగా ఈ పంటలను రైతులు విత్తుకోవడం జరుగుతూ ఉంది. నేను అనుకోవడం ఏంటంటే ఈ పంట సోయాబీన్ తర్వాత కానీ లేకపోతే కొంతమంది కాటన్ తీసేసినాక కూడా ఈ రెండు పంటలను సాగు చేస్తూ ఉంటారు.
అవును.
నల్లరేగడి భూములలో సాగు చేసుకునే అనువైన పంటల్లో ఈ రెండు కూడా మనం చెప్పుకుంటాము. తర్వాత మొదటి కాలం కన్నా అంటే వానాకాలం కన్నా కూడా యాసంగి పంట కాలంలో ఈ రెండు పంటలను సాగు చేసుకుంటే దిగుబడి పెరుగుతుంది. అందులో ముఖ్యంగా మొక్కజొన్నకి జొన్నకి సంవత్సరము మద్దతు ధర కూడా కొంత అట్రాక్టివ్గా ఉంది కాబట్టి రైతులు ముందుకెళ్తూ ఉన్నారు. Adilabad లో ఈ రెండు పంటలు కూడా సుమారుగా ఒక 1 మంత్ నుంచి 40 రోజుల దశలో చాలా ప్రాంతాల్లో ఉంది. తర్వాత ఈ మధ్యలో కూడా కొంత మొక్కజొన్న ఇది కాటన్ పంట తీసినాక కూడా కొంత ముందుకెళ్తూ ఉంటారు. ఈవెన్ నవంబర్ డిసెంబర్లో కూడా ఈ పంట సాగు చేస్తారు. తర్వాత జనవరిలో కూడా సాగు చేసుకునే అవకాశం ఉన్న పంటగా మనం చెప్పుకోవచ్చు దీన్ని. సో ఇప్పుడు మనకు రబీ పంటగానే కాకుండా ఈవెన్ వేసవి పంటగా కూడా ఈ రెండు పంటలు సాగు చేసుకుని ఆదాయాన్ని సంపాదిస్తున్న రైతులు కూడా జిల్లాలో పెరుగుతూ ఉన్నారు.
మరి ఈ జొన్న, మొక్కజొన్న పంటలు వేయడానికి ఇంకా సమయం ఉందంటారా? వీటిని ఎప్పటి వరకు వేయొచ్చు? విత్తన మోతాదు, విత్తన దూరం గురించి కూడా తెలియజేయండి.
రైట్. ఇప్పుడు యాసంగి పంట కాలము సీజను మనం అక్టోబర్ రెండో పక్షం నుంచి నవంబర్ చివరి దాకా చెప్తాము. ఇప్పుడు మనం ఆల్రెడీ డిసెంబర్ 12వ తేదీకి వచ్చేసినాము. అంటే ఏదైతే రికమెండెడ్ పీరియడ్ ఉందో ఈ పాటికి మనకి ఎత్తిపోయింది అని చెప్పుకోవాలి. కానీ Adilabad జిల్లాలో మనకున్న కొంత ప్రత్యేక వాతావరణ పరిస్థితులలో ముఖ్యంగా శీతల వాతావరణ పరిస్థితులు ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నాయి కాబట్టి ఈవెన్ ఈ పీరియడ్లో కూడా ఇప్పుడు జొన్న మొక్కజొన్న వేసుకున్నా కూడా మనకేం పెద్దగా ఇబ్బంది లేదు, సాగు చేసుకోవచ్చు. బట్ మిగతా రైతుల కన్నా కూడా కొంత దిగుబడిలో మనకి తేడా అంటే తక్కువ అనేది మనకి కనిపిస్తుంది. సో ఇంకా మనము సాగు చేసుకోవడానికి సమయము అంటే ఈ మంత్ 10 ఇంకొక వారం రోజుల పాటు కూడా పంట సాగు చేసుకుని క్లోజ్ చేసుకోవచ్చు.
ఈ విత్తన మోతాదు, విత్తన దూరం గురించి కూడా చెప్పండి.
అయితే మొక్కజొన్న వచ్చేసి మనకు సుమారుగా 8 కిలోలు కావాలంటే ఒక ఎకరం సాగు చేసుకోవాలంటే, అదే జొన్న పంటకైతే 3 నుంచి 4 కిలోలు మనకు అవసరం పడుతుంది. తర్వాత విత్తే దూరం తీసుకుంటే మొక్కజొన్న పంట 2 అడుగుల వ్యత్యాసంతో మనం సాగు చేసుకుంటాము. అంటే 2 వరుసల మధ్యలో 60 సెంటీమీటర్లు, ఒక వరుసలో 2 మొక్కల మధ్యలో కనీసం 20 సెంటీమీటర్లు. ఈ రకంగా మనం సాగు చేసుకుంటే మొక్కజొన్న దిగుబడి బాగా వస్తుంది. అదే జొన్న పంటల విషయానికి వస్తే మనం అటు ఇటుగా ఒక 1.5 ఫీట్ అంటే 45 సెంటీమీటర్ల గ్యాప్ తోటి ఒక వరుసలో 2 మొక్కల మధ్యలో ఒక అర ఫీటు అంటే 15 సెంటీమీటర్ల గ్యాప్తో మనం సాగు చేసుకుంటాము. ఇది జనరల్గా అంటే జొన్న మొక్కజొన్న పంటకి మనం సిఫారసు చేసిన విత్తే దూరం అన్నమాట. తర్వాత విత్తన మోతాదు ఇంతకుముందే చెప్పిన. తర్వాత విత్తన రకాలు అంటే అధిక దిగుబడినిచ్చే రకాల విషయానికి వస్తే ఇప్పుడు మొక్కజొన్నలు తీసుకుంటే మనకు 95% మార్కెట్ అంతా కూడా మనకు ప్రైవేట్ హైబ్రిడ్స్ వాళ్ళ చేతిలోనే ఉంది. తర్వాత పబ్లిక్ ఇన్స్టిట్యూట్ నుంచి అంటే ముఖ్యంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి కావచ్చు, లేదా Indian Institute of Maize Research వాళ్ళ హైబ్రిడ్స్ మనకు ఉన్నాయి. ఇప్పుడు మా యూనివర్సిటీకి సంబంధించినవి తీసుకుంటే మనకు డెక్కన్ హైబ్రిడ్ మేజ్ 117, DHM 117 అంటాము, DHM 121 అంటాము, DHM 182, ఈ మూడు రకాలు మనము చెప్తా ఉన్నాము. ఈ మూడు కూడా మనకు యూనివర్సిటీ ద్వారా మార్కెట్లో కొంత సీడ్ కూడా దొరుకుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా మా రీసెర్చ్ స్టేషన్స్ ఇప్పుడు హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో అమ్ముతూ ఉన్నాము. తర్వాత ఏఆర్ఎస్ కరీంనగర్, అక్కడ కూడా మనకి కరీంనగర్ మక్కా 1, కరీంనగర్ మక్కా 2 ఈ హైబ్రిడ్స్ని కూడా వాళ్ళు డెవలప్ చేయడం జరిగింది. ఈ రకాలు కూడా మనకు సీడ్ అక్కడే దొరుకుతుంది. సో దీంతో పాటు ఇంకా ప్రైవేట్ కంపెనీ వాళ్ళ విత్తనాల విషయానికి వస్తే ముఖ్యంగా మనకు మధ్యకాలిక రకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మన ప్రాంతానికి అనువైన రకాలు చెప్తా ఉన్నాము. గత 3-4 సంవత్సరాలుగా ఒక స్థిరమైన దిగుబడినిచ్చే రకాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎంచుకుంటే సరిపోతుంది.
మనకు ఒక రైతు ఫోన్ చేసిండు, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం.
అవును.
హలో, నమస్తే అమ్మ,
నమస్తే సార్.
నమస్కారం అండి.
మీ పేరు ఊరు చెప్పండి అమ్మ.
నా పేరు లావణ్య సార్, మాది సుంకిడి.
అడగండి.
ఇప్పుడు మేము జొన్న విత్తనాలు వేస్తాం సార్, ఎవి వేసుకోవాలి?
మా జొన్న విత్తనాలు వేస్తారా మీరు?
అవును సార్.
ఇప్పుడు జొన్న విత్తనాలు తీసుకుంటేనమ్మా మార్కెట్లో ఒక 5-6 రకాలైన కంపెనీ వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు. ముఖ్యంగా మనకు ఇప్పుడు మహాగుజరాత్ కంపెనీ వాళ్ళు, తర్వాత మనకు బయోసీడ్స్ వాళ్ళు, తర్వాత మనకు కొంత నిర్మల్ సీడ్స్ వాళ్ళు, తర్వాత ఈ బసంత్ అగ్రోటెక్, వీళ్ళు ఒక 5-6 రకాలుగా ప్రైవేట్లో అమ్ముతున్నారు. సో నేను ఇంతకుముందు అదే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ రకాలు ఉన్నప్పటికీ కూడా మనకు ఇక్కడ లోకల్ మార్కెట్లో స్పాట్లో మనకు దొరకవు. మనం కొంత ఒక 15-20 రోజుల ముందుగా ప్లాన్ చేసుకోగలిగితే ఏఆర్ఎస్ కరీంనగర్ నుంచి కావచ్చు, లేదా మనకు మేజర్ రీసెర్చ్ సెంటర్ రాజేంద్ర నగర్ నుంచి కావచ్చు. తర్వాత ఈ జొన్నల విషయానికి వస్తే మనకు ఏఆర్ఎస్ మధురై కావచ్చు, లేదా ఆర్ఏఆర్ఎస్ పాలెం కావచ్చు, లేదా మనకు ఏఆర్ఎస్ తాండూరు కావచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనం సీడ్ తెప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు లోకల్లో మీకు దొరికే రకాలన్నీ కూడా ప్రైవేట్ రకాలు. ఇప్పుడు మన పంట విస్తీర్ణం కూడా చాలా లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక మంచి రకాన్ని తీసుకోండి. ఇప్పుడు Adilabad చుట్టుపక్కల ఏ రకమైతే గత 3-4 సంవత్సరాలుగా స్థిరంగా ఆదాయం ఇస్తూ ఉందో, నిలకడగా దిగుబడిని ఇస్తుందో ఆ రకాలను ఎంచుకోండి. ప్రైవేట్ రకాలు కాబట్టి మేము పూర్తి స్థాయిలో వాటి మీద పరిశోధనలు చేయము, చెప్పడానికి కూడా మాకు ఒక అథెంటికేటెడ్ రికమెండేషన్ ఉండదు. అందుకని ఇంకా మీరే ఇంకా తోటి రైతులను అడిగి మీ ప్రాంతానికి అనువైన ప్రైవేట్ హైబ్రిడ్ని మీరు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. తెల్ల గింజ రకాలకే మనకు మార్కెట్ సౌకర్యం ఉంది, పచ్చ గింజ రకాలకి మన వైపు అంత పెద్దగా లేదు, అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి.
మనకు మరో రైతు ఫోన్ చేసిండు, వారితో మాట్లాడదాం. హలో,
నమస్కారం
నమస్తే అండి, మీ పేరు ఊరు చెప్పండి.
సార్, నా పేరు సుధీర్ సార్.
ఎక్కడి నుంచి?
కరంజి కరంజి.
కరంజి. అడగండి.
కత్తెర పురుగు సార్.
అవునవును. కత్తెర పురుగు మనకు
అంటే సూచన.
కత్తెర పురుగుని మీరు అబ్జర్వ్ చేసిండ్రా?
సార్.
కత్తెర పురుగు మీకు ఆశించిందా?
వాయిస్ కట్ అవుతుంది సార్.
కత్తెర పురుగు గురించి మీకు అంటే ఏమి నివారణ చర్యలు కావాలన్నా లేకపోతే దాన్ని తట్టుకునే రకాల గురించి అడుగుతున్నా?
అదే సార్, అంటే నివారించరు అని దాని గురించి సార్.
కత్తెర.
సరే సరే. ఇప్పుడు కత్తెర పురుగు అనేది మొక్కజొన్న, జొన్న పంటల్లో ఈ మధ్య కాలంలో మనం చెప్పుకుంటున్న ఒక ప్రధానమైన పురుగుగా మనం చెప్పుకుంటా ఉన్నాము.
ఓకే.
సో దీనిని మొదటి నుంచి కూడా మనం కొంత అంటే ఒక సమీకృత విధానంలో మనము అంటే దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఇప్పుడు మొదట్లో మీరు అంటే సీడ్ తీసుకునే దగ్గర నుంచే మనం కొంత దీని మీద జాగ్రత్త తీసుకోవాలి. ఒకటి విత్తన శుద్ధి మనం ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే మొక్కజొన్నలో ఆల్రెడీ విత్తన శుద్ధి అయి వస్తుంది మనకు. ఈ విత్తన శుద్ధి వచ్చేటప్పుడు అందులో ముఖ్యంగా ఒక ఇన్సెక్టిసైడ్ తోటి విత్తన శుద్ధి జరుగుతుంది. ఓకే. అందులో వాళ్ళు చాలామంది రైతులంతా కూడా అంటే కంపెనీ వాళ్ళంతా కూడా ఈ విత్తన శుద్ధిలో కూడా ఎక్కువ గౌచో వాడతారు. ఈ గౌచో కన్నా కూడా ఇంకొద్దిగా ఈ కత్తెర పురుగు లాంటి వాటిని మనము సమర్థవంతంగా పెట్టుకోవాలనుకుంటే ఇక మనం కొంత వేరే మందును కొనుక్కోవాలి. ఇప్పుడు సయాంట్రానిలిప్రోల్ అనే ఒక మందు దొరుకుతుంది, ప్లస్ థయోమిథాక్సమ్, ఈ రెండు మందుల కాంబినేషన్లో ఒక మందు దొరుకుతుంది.
అవును.
ఇది వచ్చేసి కిలో విత్తనానికి 6 ml మనం వాడాలి దీంట్లో, కిలో విత్తనానికి.
కిలో ఇస్తుంది.
ఇక తర్వాత మనము కొంత ఈ పప్పు జాతి పంటలతోటి దీనిని కొంత అంతర పంటగా సాగు చేసుకోవాలి. ఇప్పుడు మీరు అనొచ్చు మొక్కజొన్నలో మరి ఇక మన దగ్గర ఏం పండుతాయి సార్ అనొచ్చు మీరు. అంటే మొక్కజొన్న ఏమవుతుందంటే ఒక 15, ఒక 45-50 రోజుల తర్వాత ఏపు పెరుగుతుంది. ఆ మధ్యలో వేసుకునే ఈ పొట్టిగా పెరిగే పప్పు జాతి పంటలను వేసుకుంటే మాత్రం మనం కొంత దెబ్బతింటాము. అంటే నీడ పట్టున అవి పెరగవు.
అవును.
అవి అట్లీస్ట్ దీని చుట్టూరైనా ఒక 2-3 వరుసలు ఏదైనా ఒక పప్పు జాతి పంట అంటే రెండో సీజన్లో మనకు మినుము బాగా వస్తుంది, బొబ్బర్లు బాగా వస్తాయి. అట్లాంటి పంటలను సాగు చేసుకోవాలి అంటే సస్యరక్షణ గురించి. ఇక మూడవది ఎరువుల వాడకంలో కూడా కొంత బ్యాలెన్స్డ్ మెథడ్లో పోవాలి. అంటే బాగా ఇది నత్రజని ఎరువులు వాడొద్దు మనం, అంటే యూరియా లాంటి ఎరువులు ఎక్కువ వాడొద్దు. ఇక నాలుగవది మనకున్న పెస్టిసైడ్స్లలో ఈ కొరాజెన్ అనే మందు బాగా పనిచేస్తుంది. క్లోరాంత్రనిలిప్రోల్ దీంట్లో ఉన్న టెక్నికల్ నేము. లీటర్ నీటికి 0.4 ml. లేదా స్పైనోటెరమ్, ఇది డెలిగేట్ అని దొరుకుతుంది, ఇది లీటర్ నీటికి 0.5 ml. లేదా ఇమామెక్టిన్ బెంజాయిట్, ఇది మనము మార్కెట్లో మిసైల్ అని అమ్ముతాము, ఇది 0.4 గ్రాములు లీటర్ నీటికి. ఈ మూడు మందులలో ఏదైనా ఒక మందు మనం వాడుకొని ఒకవేళ తగ్గకపోతే ఇంకొక 2 వారాల తర్వాత ఇంకోసారి ఇంకో మందుతోటి మనము ఆల్టర్నేట్గా మనం మందు వాడుకోవాలి.
ఓకే.
ఇట్లా ఈ 3-4 రకాలైన పనులు చేయకపోతే మనకు ఈ ఫాల్ ఆర్మీ వామ్ అంటే కత్తెర పురుగు అనేది కంట్రోల్ కాదు.
ఓకే.
తర్వాత ఈ పురుగు కూడా ఇప్పుడు సపోజ్ మీ గ్రామంలో మీ చుట్టుపక్కల చాలామంది రైతులు మొక్కజొన్న వేసుకుంటే కొంత సామూహికంగా ఈ లింగాకర్షక బుట్టలు కూడా మనం వేసుకోవాలి.
తర్వాత రాత్రిపూట ఎవరికైనా వీలైతే మనకు ఈ లైట్ ట్రాప్స్ అని కూడా మనం పెట్టుకుంటే ఈ పురుగులు కొంత అట్రాక్ట్ అవుతాయి.
Okay okay
అట్లా ఈ 5-6 రకాలైన పనులు చేసుకుంటే మనము కత్తెర పురుగు నుంచి బయటపడవచ్చు. కొద్దిగా దీని మీద కొంత అవగాహన కావాలి మనకు, అంతే.
okay okay okay.
okay, సరే అండి.
ధన్యవాదాలు సుధీర్ గారు.
Thank you.
మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. యాసంగి జొన్న మొక్కజొన్న సాగులో అధిక దిగుబడికి సూచనలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు శ్రోతలు 08732 STD code జత చేసి 295081కి లేదా 230081కి ఫోన్లు చేసి తమ సందేహాలు తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. ఈ కార్యక్రమం 7:45 దాకా ప్రసారం అవుతుంది. సార్, మనం విత్తన రకాల గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాన్ని కొనసాగించండి.
అవునండి. అయితే మొక్కజొన్నలో మన ప్రాంతానికి ఇప్పుడు మొక్కజొన్నలో కూడా మనకు 3 రకాలుగా చెప్పుకుంటాము. క్రాప్ మెచ్యూరిటీ డ్యూరేషన్ బట్టి స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు. మన ప్రాంతానికి అనువైనవి ఉన్నవి అంటే రెండవ సీజన్లో మనకున్న లిమిటెడ్ ఇరిగేషన్ రిసోర్సెస్ను దృష్టిలో పెట్టుకుంటే మనం షార్ట్ డ్యూరేషన్, మీడియం డ్యూరేషన్ హైబ్రిడ్స్ని మనం ఎంచుకోవాలి. అందులో మన ప్రాంతంలో ఇప్పుడు Telangana లో జరిగిన కొంత పరిశోధన వల్ల యూనివర్సిటీ వాళ్ళు ఇస్తున్న రికమెండేషన్లు ఏంటంటే, ఎట్లాగో యూనివర్సిటీ కొన్ని రకాలు ఇంతకుముందు చెప్పినాము. ఇప్పుడు డిహెచ్ఎఫ్ సిరీస్ అందులో 117, 121, 183 ఈ రకాల 182 ఈ రకాలు మనం చెప్పుకుంటా ఉన్నాం. అంటే కరీంనగర్ రీసెర్చ్ స్టేషన్ నుంచి డెవలప్ అయిన రకాల విషయానికి వస్తే కరీంనగర్ మక్క, కరీంనగర్ మక్క 1, ఈ రెండు హైబ్రిడ్స్ మనం చెప్తాము. వీటితో పాటు మనకు ప్రధానంగా ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా చాలా అమ్ముతూ ఉన్నారు. బట్ అవన్నీ ఇక మనం కొంత అఫిషియల్గా మన రీసెర్చ్ స్టేషన్లలో పూర్తి స్థాయిలో పరిశోధనలు చేయం కాబట్టి కొంత మేము చెప్పడానికి ఉండదు. ఇక తోటి రైతులు ఎవరైతే రెగ్యులర్గా మొక్కజొన్న వేస్తారో కొంత వాళ్ళ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని స్థిరంగా దిగుబడినిచ్చే హైబ్రిడ్స్ని మనం వాడుకుంటే మంచిది. ఇది నా అభిప్రాయం అండి.
ఇందాక ఆ ఒక శ్రోత అడిగిండు విత్తన శుద్ధి గురించి మీరు తెలియజేసిండ్రు.
అవును. అవును.
మరి ఈ విత్తన శుద్ధి యొక్క ఆవశ్యకత గురించి, అట్లనే విత్తన శుద్ధి ఎట్లా చేయాలో తెలియజేయండి.
అవును. ఇప్పుడు విత్తన శుద్ధి గురించి ఇంతకుముందు మొక్కజొన్నలో ఏమవుతుందంటే, మొక్కజొన్న అయినా సరే జొన్న అయినా సరే ఇందులో ఈ కత్తెర పురుగు అనేది మధ్యకాలంలో ఒక డామినెంట్ పురుగుగా మనకు అవతరిస్తూ ఉంది. అందుకని జొన్న అయినా సరే మొక్కజొన్న అయినా సరే ఈ రెండు పంటలలో కూడా విత్తన శుద్ధిలో ముఖ్యంగా సయాంట్రా నిలిప్రోల్ ప్లస్ థయోమిథాక్సమ్ ఈ రెండు మందుల కాంబినేషన్లో మనకు మార్కెట్లో రెడీమేడ్ మందు దొరుకుతూ ఉంది. ఇది కిలో విత్తనానికి 6 ml ఇది మనం వాడుకుంటే సరిపోతుంది. తర్వాత మనకు ప్రధానంగా ఇప్పుడు జొన్న పంటల్లో తీసుకుంటే కొంత మువ్వ ఈగ, కాండం తులసి పురుగు ఈ రెండు వస్తాయి. ఈ విత్తన శుద్ధి చేసిన పై మందులతో పాటు కేవలం థయోమిథాక్సమ్ అనే మందుతో కూడా ఈ పంటను మనము సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అందులో పంట మొదట్లో వచ్చే రసం పీల్చే పురుగుల ఉధృతిని కూడా మనం తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ థయోమిథాక్సమ్ వచ్చేసి కిలో విత్తనానికి 3 గ్రాములు, లేదా ఇమిడాక్లోప్రిడ్ అనే మందు ఉంది, ఇది వచ్చేసి కిలో విత్తనానికి 12 ml. ఇది జొన్న పంటకైతే ఈ రికమెండేషన్ ఉంది మనకు.
మరి ఈ జొన్నలో కానీ మొక్కజొన్నలో కానీ ఎరువులను ఎప్పుడెప్పుడు వేయాలా, ఏ ఏ ఎరువులు ఎంతెంత మోతాదులో వేయాలంటారు?
అవును. ఇప్పుడు మొక్కజొన్న పంట తీసుకుంటే మిగతా పంటల కన్నా కూడా కొంత అధికంగా ఫర్టిలైజర్ తీసుకునే పంట ఇది. అందుకనే మనం సాయిల్ హెల్త్ కార్డ్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ కెమికల్ ఫర్టిలైజర్ లేదా ఫర్టిలైజర్ రికమెండేషన్స్ మనం చెప్తూ ఉంటాము. అయితే సాధారణంగా అయితే ఎకరానికి ఒక మంచి మాగిన పశువుల ఎరువు అయితే మనకు 4 నుంచి 5 టన్నులు మనం వాడుకోవడం అనేది రెండు పంటలకి రికమెండ్ చేస్తూ ఉన్నాము. తర్వాత ఫర్దర్గా వాడే కెమికల్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా బేస్డ్ ఆన్ సాయిల్ హెల్త్ కార్డ్స్ని దృష్టిలో పెట్టుకుని చేయాలి. కానీ చాలామంది రైతుల దగ్గర సాయిల్ హెల్త్ కార్డ్స్ ఉన్నప్పటికీ కూడా అందులో ఉన్న విలువలను ఎట్లా అన్వయించుకోవాలో కొంత తెలియక కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. Adilabad జిల్లాలో బ్రాడ్గా తీసుకుంటే మనకు కొంత నత్రజని లోపం ఉంది. అంటే చాలా డెఫిసిట్ క్వాంటిటీలో నత్రజని అవైలబుల్ నైట్రోజన్ ఉంది. తర్వాత భాస్వరం వచ్చేసి కొంత మధ్యస్థ స్థాయిలో ఉంది. పొటాషియం వచ్చేసి కొద్దిగా అధిక స్థాయిలో ఉంది. అందుకని ఈ ఫర్టిలైజర్ రికమెండేషన్స్లో ఎక్కువగా నత్రజనికి సంబంధించిన ఎరువుల మీదనే మనం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెండు పంటలకి కూడా భాస్వరం యొక్క డిమాండ్ వచ్చేసి మనకు 100 నుంచి 125 కిలోలు ఒక ఎకరానికి అవసరం పడుతుంది. పొటాషియము యొక్క రికమెండేషన్ వచ్చేసి మనకు 30 నుంచి 35 కిలోలు ఒక ఎకరానికి అవసరం పడుతుంది. ఇక నత్రజని విషయంలోనే కొంత తేడా ఉంది మనకు. మొక్కజొన్నలు అయితే ఒక కనీసం 3 నుంచి 4 సార్లు, జొన్న పంటకైతే ఒక 3 సార్లు నత్రజని వేయాల్సిన అవసరం ఉంటుంది. సో సిఫారసు చేసిన ఎరువుల విషయానికి తీసుకుంటే మొక్కజొన్న పంట కొంత అధికంగా మనకు యూరియా అవసరం పడుతుంది. సో ఇప్పుడు యూనివర్సిటీ ఇచ్చే రికమెండేషన్ తీసుకుంటే మనకు 175 నుంచి 200 కిలోలు అంటే 4 బ్యాగుల యూరియా అవసరం పడుతుంది. దీనిని 4 భాగాలుగా 4 స్ప్లిట్గా మనం తీసుకుంటే ఒక్కొక్కసారి 43.5 కిలోల నుంచి 45 కిలోలు మనం వేయాల్సిన అవసరం ఉంటుంది. సో పంట దుక్కి చేసుకునే సమయంలో మనం ఒక 45 కిలోలు, తర్వాత పంట మొలిచాక మోకాలి దశలో అంటే 1 మంత్ స్టేజ్లో ఇంకొకసారి, తర్వాత అక్కడి నుంచి ఇంకొక 15-20 రోజుల గ్యాప్లో అంటే 55 నుంచి 60 రోజుల సమయంలో ఇంకొకసారి, అంటే 3 సార్లు 3 బ్యాగుల యూరియా అవసరం పడుతుంది. ఈ నాలుగవసారి అనేది ఒకవేళ మొక్క ఎదుగుదల సరిగా లేకపోయినా, లేదా మనము వాడవలసిన దాంట్లో సేంద్రియ ఎరువుల మోతాదు వాడకపోయినా, తర్వాత కొంత తేలికపాటి భూములలో మొక్కజొన్న సాగు చేసినా ఈ నాలుగవసారి మనం అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మళ్ళోసారి ఇంకొక 35 నుంచి 40 కిలోల యూరియా మనకు అవసరం పడుతుంది. ఇది మనము మొక్కజొన్నలో చెప్పే సిఫారసు. జొన్న పంటకు వచ్చేసి మనకి అంత పెద్ద మొత్తంలో అవసరం లేదు. యూనివర్సిటీ ఇచ్చిన సిఫారసు ఏంటంటే మనకు నత్రజని ఎరువు ముఖ్యంగా యూరియా రూపంలో ఇస్తాం కాబట్టి పంట అంటే విత్తనాన్ని విత్తుకునేటప్పుడు ఆఖరి దుక్కిలో ఒక 35 కిలోల యూరియా, పంట మొలిచినాక 1 మంత్ స్టేజ్లో మళ్ళీ ఒక 30 కేజీలు, తర్వాత పంట పుష్పించే దశకు చేరుకునేటప్పుడు ఇంకొక 30 కిలోలు, అంటే మనం అటు ఇటుగా ఒక 90 నుంచి 100 కిలోల యూరియా మనకి సరిపోతుంది. ఇది జొన్న పంటలో మనం ఇస్తున్న రికమెండేషను. బట్ ఈ రెండిట్లో కూడా ఖచ్చితంగా మనం బ్యాలెన్స్డ్ ఫర్టిలైజర్ అంటే అందులో భాస్వరము, పొటాషియం కూడా వేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత జిల్లాలో ఈ శీతల వాతావరణ పరిస్థితులలో మనకు ఇబ్బందిగా ఉండే ఇంకొక మూలకం ఏంటంటే కొంత జింక్ లోపం వస్తుంది. ఈ జింక్ లోపాన్ని సవరించడానికి ప్రతి 3 పంటలకు ఓసారి జింక్ సల్ఫేటు మనకు చిలామిన్ జింక్ అని దొరుకుతుంది. ఇది వచ్చేసి 20 కిలోలు ఒక ఎకరానికి వేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే చిలామిన్ జింక్ కూడా లోకల్ ఫర్టిలైజర్ షాపులలో దొరుకుతలేదు, మార్కెటింగ్ అనేది కొంత ఇబ్బందిగా ఉంది కాబట్టి జింక్ EDTA 12% మనకు దొరుకుతుంది. ఎకరానికి 2 ప్యాకెట్లు, అంటే కేజీ కేజీ ప్యాకెట్ దొరుకుతాయి. 2 ప్యాకెట్లు కొనుక్కొని దుక్కి సమయంలో దుక్కి ఎరువులతో పాటు వేసుకుంటే ఈ జింకు ధాతు లోపాన్ని మనం కొంత సవరించుకునే అవకాశం ఉంటుంది.
మరి జొన్న, మొక్కజొన్న పంటల్లో కలుపు నివారణను ఎట్లా చేపట్టాలా? గడ్డి మందులు ఇంకా అంతర కృషి గురించి కూడా తెలియజేయండి.
ఇప్పుడు మొక్కజొన్న పంట తీసుకున్నా, జొన్న పంట తీసుకున్నా మొదటి 40-45 రోజులు మనకు గడ్డి లేకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెండు పంటలలో కూడా మొదట్లో వాడుకునే గడ్డి మందు విషయానికి వస్తే అట్రజీన్ అనే గడ్డి మందు, ఇది పొడి మందు. ఇది లీటర్ నీటికి 3 గ్రాములు లేదా ఎకరానికి 600 గ్రాములు మనకు అవసరం పడుతుంది. అయితే ఈ అట్రజీన్ అనే గడ్డి మందు కూడా కొంత భారీ నేలల్లో కొంత మోతాదు ఎక్కువ, తర్వాత తేలికపాటి మధ్యస్థ నేలల్లో కొంత మోతాదు తక్కువ మనం చెప్తా ఉంటాము. మొక్కజొన్నలో తీసుకుంటే భారీ నేలల్లో తీసుకుంటే ఎకరానికి 800 నుంచి 1200 గ్రాముల దాకా రికమెండ్ చేస్తూ ఉన్నాం. అదే జొన్న పంటకైతే మళ్ళీ ఇది 600 నుంచి 800 గ్రాములు చెప్పుకుంటా ఉన్నాం. అంటే పంటలను బట్టి కూడా మోతాదు మారింది, నేలల గుణాలను బట్టి కూడా కొంత మోతాదు మారుతుంది. ఇప్పుడు అదే కొద్దిగా తేలికపాటి భూముల్లో అయితే మనకు ఒక 800 నుంచి 1 కేజీ అట్రజీన్ పౌడర్ సరిపోతుంది. ఇవి రెండు కూడా విత్తిన 48 గంటల లోపల భూమిలో సరైన తేమ ఉన్నప్పుడు గడ్డి మందులకు వాడవలసిన నాజిల్స్ను దృష్టిలో పెట్టుకొని గడ్డి మందు వాడేటప్పుడు ఖచ్చితంగా ఈ తైవాను స్ప్రేయర్లు కానీ హై స్పీడ్ స్ప్రేయర్లు ఏది వాడొద్దు మనము. కేవలం చేతి పంపులు కావచ్చు లేదా బ్యాటరీ ఆపరేటెడ్ పంప్స్ మనం వాడుకుంటే మంచిదండి.
మనకిప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. కమ్టా నుంచి రాజేందర్ అడుగుతున్నారు. ప్రస్తుతం మా చేనులో పత్తి పంట ఉంది. మేము పత్తి పంటను తీసేసి జొన్న పంట వేయాలనుకుంటున్నాం. ఈ పత్తి పంటను ఎప్పటి వరకు కొనసాగించాలా? జొన్న పంటను ఎప్పటి వరకు వేయొచ్చు అని.
అయితే ఇంకొక పాయింట్ అండి, నేను ఈ రైతుకి ఆన్సర్ ఇచ్చే ముందు మొక్కజొన్నలో మనము పంట మొలిచాక ఒక 3 నుంచి 4 వారాల దశలో కూడా వాడవలసిన గడ్డి మందు ఒకటి చెప్తా ఉంటాం మనము. అందులో ముఖ్యంగా ఇది జొన్న పంటకైనా సరిపోతుంది. 2,4-D sodium salt 80% wettable powder ఎకరానికి వచ్చేసి 400 గ్రాములు. ఈ మనము మేజ్కైనా సరే జోవార్కైనా మనం రికమెండ్ చేయొచ్చు. తర్వాత కేవలం మేజులో మాత్రమే పనికొచ్చే ఇంకో మందు ఏంటంటే టెంబోట్రయాన్ 115 ml, ఇందులో అట్రజిన్ 400 గ్రాములు. ఈ రెండింటిని కలిపి కూడా మనం మొక్కజొన్నలో స్ప్రే చేసుకోగలిగితే అన్ని రకాలైన కలుపును జాతులను కూడా మనం నివారించుకునే అవకాశం ఉంది.
హుహు.
తర్వాత ఇక రైతు అడిగిన ప్రశ్న విషయానికి వస్తే, ఇప్పుడు కాటను Adilabad జిల్లాలో ఈ సంవత్సరం అధికంగా వర్షాలు పడడము, పంట కాలం కొంత ఎక్స్టెండ్ అవ్వడము, సకాలంలో మనకి పికింగ్ కాలేకపోయింది.
అవును. మళ్ళీ మళ్ళీ వేశారు.
ఈ మధ్య కాలంలోనే ఇప్పుడు పికింగ్ చేస్తూ ఉన్నారు. ఒక పికింగ్ అయిపోయి రెండో పికింగ్, మూడో పికింగ్ ఎండింగ్లో ఉన్నారు.
అవును.
ఇప్పుడు జిల్లాలో ఉన్న వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుంటే చాలామంది రైతులు ఈ కాటన్ పంట తీసేసినాక మనకున్న అలవాటు ఏంటంటే కొంత శనగ పంట వైపు పోవడం, కొంత జొన్న పంట వైపు పోవడం, కొంతమంది రైతులు ధనియాలు వేసుకోవడం అనేది చూస్తూ ఉన్నాము. అయితే జొన్న పంటకున్న ఒక లిమిటేషన్ ఏంటంటే జొన్న పంట పూత దశకు వచ్చేసరికి మనకు చలి ఎక్కువ ఉండకుండా ఉంటే చాలు మనకి. అందుకని ఈ రైతు ఎవరైతే జొన్న పంట వేయదలుచుకున్నాడో ఈవెన్ ఈ మంత్ చివరి దాకా కూడా ఆయన జొన్న పంట వేసుకుంటే మనకేమి ఇబ్బంది ఉండదు, సాగు చేసుకుని ముందుకెళ్ళిపోవచ్చు. కాకపోతే ఒక 1-1.5 మంత్ ముందు వేసుకున్న రైతుల కన్నా ఈయన కొంత దిగుబడి సామర్థ్యం అనేది తక్కువ అవుతుంది ఇప్పుడు.
హుహు.
ఇది ఒకటే నా పాయింట్.
మరి ఈ పంటల్లో నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇయ్యాలి? ఎన్నిసార్లు ఇవ్వాలి? నేలను బట్టి నీటి తడుల గురించి కూడా తెలియజేయండి.
ఇప్పుడు మొక్కజొన్న పంట, జొన్న పంట తీసుకుంటే రెండిట్లో కూడా నీటి తడులు మనకి ఇంచుమించుగా ఒకటే రకంగా ఉంటుంది. 450 నుంచి 500 మిల్లీమీటర్ల నీళ్ళు అవసరం పడుతుంది మనకు.
హుహు.
సో పంట మొలవడానికి నీళ్ళు కావాలి. ఎందుకంటే ఇంతకుముందు మనకున్న ఒక అజంప్షన్ ఏముండేనంటే నేలలో ఉన్న మాయిశ్చర్ ఏదైతే ఉంటుందో దాంతో కూడా మొలక వస్తుంది అనేది అనుకునేవాళ్ళు.
హ్మ్.
అంటే యాసంగి పంట కాలం అంటేనే నేలలో ఉన్న తేమ ద్వారా వచ్చేస్తుంది అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. ఈవెన్ శనగ పంట కూడా మొలవకుండా అయిపోతుంది.
అవును.
అందుకని పంట మొలవడానికి నీళ్లు ఈ రెండు పంటలకైనా వేయాల్సిందే. అక్కడి నుంచి నేల గుణాన్ని బట్టి నల్లరేగడి భూములు అయితే మనం 12-15 రోజులకు ఒక తడి, ఎర్రచలక భూములు, దుబ్బ భూములు అయితే ఒక 8 నుంచి 10 రోజులు ఆ నేల గుణాన్ని బట్టి బయట వాతావరణ పరిస్థితులను బట్టి మనం వేయాల్సిన అవసరం ఉంటుంది.
హుహు.
అయితే ఈ రెండు పంటలలో కూడా కొన్ని తేమ సున్నిత దశలు ఉంటాయి. ఈ దశలలో నీటి ఎద్దడి ఉంటే మాత్రం పంట దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. అందులో ప్రధానంగా మొక్కజొన్న తీసుకుంటే మనకు కొంత పంట ఎస్టాబ్లిష్మెంట్ పంట మొదట్లో ఒకసారి, తర్వాత పంట ఈ మోకాలి దశలో ఒకసారి, అంటే అక్కడ నుంచి పంట అభివృద్ధి అనేది మనకి స్టార్ట్ అవుతుంది.
హుహు.
తర్వాత పంట పూతకు చేరుకునే దశ, పంటలో ఈ కంకి ఏర్పడి గింజ అభివృద్ధి చెందే దశ, ఇవి సున్నిత దశలుగా మనం చెప్తాము. జొన్న పంటలు తీసుకుంటే కూడా పంట మొదట్లో ఎస్టాబ్లిష్మెంట్ కావడానికి నీళ్ళు ఇవ్వాల్సిందే, పంట 1 మంత్ స్టేజ్ మోకాలి దశలో వేయాల్సిందే. తర్వాత 55-60 రోజులలో మనకు జల్లు ఇది పూతకు వచ్చేస్తుంది. తర్వాత గింజ ఏది మనకు కంకి ఏర్పడి గింజ పాలు పోసుకునే దశ, ఈ దశలలో కూడా నీటి ఎద్దడి లేకుండా ఉంటే మనకు ఈ జొన్న పంటలో అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. మరి ఈ జొన్న, మొక్కజొన్న పంటలను ఆశించే తెగుళ్ళు, వాటి లక్షణాలు, ఇంకా నివారణ గురించి కూడా తెలియజేయండి.
అయితే ప్రధానంగా మనకు ఇంతకుముందు కత్తెర పురుగు అనేది చెప్పుకున్నాము. కత్తెర పురుగు ఒక ప్రధానమైన పురుగు చెప్తా ఉన్నాము. ఇందులో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒకటి విత్తన శుద్ధి అనివార్యం దీంట్లో, అది ఖచ్చితంగా మనం చేసుకోవాల్సిందే. అందులో 2 మందుల కాంబినేషన్ కొంత ఈ మధ్య కాలంలో యూనివర్సిటీ చాలా బలంగా రికమెండ్ చేసింది. ఇది సయాంత్రా నిలిప్రోల్ ప్లస్ థయోమిథాక్సమ్, ఈ 2 మందుల కాంబినేషన్లో మందు దొరుకుతుంది మనకు. 6 ml 1 kg విత్తనానికి మనం అప్లై చేసుకోవాలి. ఇది సీడ్ ట్రీట్మెంట్. ఇక తర్వాత పైపాటుగా క్లోరాంత్రా నిలిప్రోల్ అంటే కొరాజెన్ అనే మందు లీటర్ నీటికి 0.4 ml అంటే ఎకరానికి 8 ml ఇది. స్పైనోటిరమ్ అనే మందు మనకు లీటర్ నీటికి 0.5 ml అంటే ఎకరానికి 100 ml ఇది. తర్వాత ఎమామెక్టిన్ బెంజాయిట్ 0.4 గ్రాములు చెప్తాం, అంటే ఎకరానికి 80 గ్రాములు. ఈ 3 మందులలో ఏదైనా మందును కొంత మార్చి మనం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. తర్వాత లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడము, తర్వాత లైట్ ట్రాప్స్ పెట్టుకోవడము, కొంత సామూహికంగా ఈ జొన్న మొక్కజొన్న వేసుకునే రైతులు ఒక మాట మీదగా ఈ సస్యరక్షణ చర్యలను చేపట్టుకుంటే కొంత లాభదాయకంగా ఉంటుంది. ఇది సామూహికంగా సాంఘికంగా చేయాల్సిన పని అనమాట ఇది. తర్వాత జొన్న పంటకు వచ్చేసి మనకు కొంత ఈ ఆలస్యంగా వెతుకునే రైతులు చాలామంది ఉన్నారు కాబట్టి కొంత మువ్వ ఈగు సమస్య ఉంటుంది. దీన్ని షూట్ ఫ్లై అంటాము. ఈ షూట్ ఫ్లై డ్యామేజ్ అనేది ఎక్కువగా ఈ లేట్ సోయింగ్ కండిషన్స్లలో ముఖ్యంగా ఈ నవంబర్ డిసెంబర్లో సాగు చేసుకునే రైతులకి ఇది ఇబ్బందిగా ఉంటుంది. దీనివల్ల మొక్కల సాంద్రత తగ్గిపోతుంది, అల్టిమేట్గా ఈల్డ్ తగ్గిపోతుంది. అందుకని ఈ పంట మొదట్లో అంటే ఒక 25 నుంచి 30 రోజులలో ఎప్పుడైతే మనకు ఈ సుడులు ఏర్పడతాయో జొన్న పంటలో, ఆ టైంలో మనం చేయాల్సిన పని ఏంటంటే మార్కెట్లో మనకు కార్బోఫ్యూరాన్ 3% గ్రాన్యువల్స్ దొరుకుతాయి. ఇది వచ్చేసి ఎకరానికి 4 కిలోలు ఆ సుడులలో పడేటట్లు మనం చేసుకోవడం. సో చాలామంది రైతులు ఏమంటారంటే సుడులలో వేసుకుంటూ పోయే అంత మ్యాన్ పవర్ లేదు కదా సార్ మనకంటే, అట్లీస్ట్ మనం పైపాటుగా ఈ మందులలో ముఖ్యంగా ఈ కొరాజెన్ అనే మందుని ఆ సుడులలో పడేటట్లు లేదా క్లోరోపైరిఫాస్ అనే మందు ఆ సుడులలో పడేటట్లు చేసుకున్నా కూడా కొంతలో కొంత మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ కొరాజెన్ మందు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, బట్ కొంత కాస్ట్లీ అఫైర్ అనమాట.
మనకు సమయం దగ్గర పడతా ఉంది. యాసంగి జొన్న మొక్కజొన్న సాగులో అధిక దిగుబడికి సూచనలు ఈ అంశం గురించిన అనేక ప్రశ్నలు సందేహాలకు చాలా చక్కటి సమాధానాలు చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8333818203, 8333818203. నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్, నేను ప్రధాన శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధన స్థానం Adilabad.
సార్ ఫోన్ నంబర్ మరొకసారి 8333818203. ఇంతటితో ఇరటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం సమాప్తం. ఇల్లు వ్యవసం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి 7:15కు ప్రసారమవుతుంది. మీరు విన్న ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.